Friends, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటో చూడండి. కొబ్బరి రొట్టె వేస్తున్నానండి. ముందుగా నానబెట్టుకున్నానండి ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ, ఇదిగోండి రెండు కొబ్బరి చెక్కలు, బెల్లం, కుడుకు ఇలాచీ పౌడర్ అండి. బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇది కొంచెం మిక్సీలో వేద్దామండి. ఇది మరి ఇది కలిపి మిక్సీలో వేద్దామండి. మిక్సీలో వేసుకున్న బెల్లం కొబ్బరి పొడి అండి తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలపాలి. గట్టిగా రావాలండి కొబ్బరి రొట్టెకి, ఇంత గట్టిగా రావాలి. బెల్లం కూడా బాగా ఇలా జిగురులా రావాలి. కొంచెం చూడండి, మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇలా వేసుకోవాలి. పెడుతున్నాను చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రొట్టె రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకున్నాను చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.